సీసీ కెమెరా చూపిస్తే సరిపోతుంది కదా సార్, దాసు మీ ఇంటికి వచ్చాడో లేదో మాకు క్లారిటీ వచ్చేస్తుంది అని పోలీసులు అయితే అంటూ ఉంటారు. దశరథ, మనం చూపించాల్సింది ఇన్ఫ్లుయెన్స్ కాదు, నిజాయితీ. ఇప్పుడు మనం వాళ్ళకి సీసీ కెమెరా చూపిస్తే వాళ్ళే ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు కదా, మనం ఎందుకు వాళ్ళని పంపించేయాలి అని దశరథతో అయితే అంటూ ఉంటాడు శివనారాయణ. ఇక పారిజాతం వీళ్ళందరూ అయితే ఏంటి ఎలా మాట్లాడుతున్నారు అని చెప్పి అయితే చూస్తూ ఉంటారు. ఇక దశరథ అయితే సీసీ కెమెరా చూపిస్తూ ఉంటాడు అందరికీ. ఇక సీసీ కెమెరా చూస్తుంటే ఇదే సార్, ఈ ఈ ఈ సీసీ కెమెరా కావాలి మాకు, ఇది ఈరోజు కాకుండా నెక్స్ట్ డేది కావాలి అనేది అంటూ ఉంటాడు. అది చూడగానే జ్యోత్స్న షాక్ అవుతూ ఉంటుంది. అమ్మో నెక్స్ట్ డేదా అని అంటే నేను చూస్తాను ఇవ్వండి సార్ అంటే లేదు నేనే చూస్తాను అని దశరథ అనేసరికి దశరథ వాళ్ళకి ఇవ్వు, ఏదైతేనేం ఎవరు చూసినా సీసీ ఫుటేజ్ మారదు కదా అని శివనారాయణ అంటూ ఉంటాడు. ఇక అలా అనేసరికి శివనారాయణ అయితే అలా అనేసరికి దశరథ వదిలేస్తూ ఉంటాడు. ఇక పోలీసులు అయితే సీసీ ఫుటేజ్ అయితే చూస్తూ ఉంటాడు. అలా సీసీ ఫుటేజ్ చూస్తూ సార్ అని చెప్పి దాసు ముందు రోజు వచ్చింది ఉంది, ఆ మరుసటి రోజుది నిన్నటిది లేదు, ఈ రోజుది ఉంది అనేది అంటూ ఉంటాడు పోలీస్. అలా అనేసరికి జ్యోత్స్న అయితే మీరెలా ఆలోచిస్తారు, మీలాగా నేను కూడా ఆలోచించాలి కదా తప్పు చేసిన దాన్ని అనేది మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ఆ 2 రోజులు సీసీ ఫుటేజ్ లేకపోవడం ఏంటి అనేది షాక్ అవుతూ ఉంటాడు శివనారాయణ. అది చూసి దశరథ కూడా షాక్ అవుతూ ఉంటాడు. అలా షాక్ అయ్యి జ్యోత్స్న కాసైతే చూస్తూ ఉంటాడు. ఇక సీసీ ఫుటేజ్ లేకపోవడం ఏంటి, డేట్స్ ఉండేటప్పుడు సీసీ ఫుటేజ్ ఉంటుంది కదా, కరెక్ట్గా చూడండి అనేది శివనారాయణ పోలీసులతో అంటూ ఉంటాడు. సుమిత్ర వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు, సీసీ ఫుటేజ్ మిస్ అవ్వడం ఏంటి అని. ఇక జ్యోత్స్న అయితే నేనే మిస్ చేశాను అనేది మనసులో అనుకుంటూ ఉంటుంది.